Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. మనలో ప్రతి ఒక్కరికి జీవితంలో ఏదో ఒక పెద్ద కల ఉంటుంది. ఒక గొప్ప స్థానానికి చేరుకోవాలని, ప్రపంచం మనల్ని గుర్తించాలని ఆశిస్తాం. ఒకవేళ మీ జీవితకాలపు కల నెరవేరే క్షణం మీ ముందుకొస్తే, దేశం మొత్తం మీ వైపు చూస్తుంటే, ఒలింపిక్స్లో స్వర్ణ పతకం గెలిచే అవకాశం మీ చేతిలో ఉంటే, ఆ క్షణంలో మీ నమ్మకాల కోసం, మీ విశ్వాసం కోసం ఆ అవకాశాన్ని వదులుకోవడానికి మీరు సిద్ధపడతారా? అదెక్కడ పిచ్చి, అలాంటి అవకాశం వస్తే ఎవరు వదులుకోరు అని మీరు అనుకోవచ్చు. కానీ సరిగ్గా అలాంటి పని చేసిన ఒక గొప్ప క్రీడాకారుడి కథ ఇది. ఆయన తన దేశానికి గర్వకారణం, ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన పరుగువీరుడు. అయినా ఒలింపిక్స్ పతకం కంటే దేవుని ఆజ్ఞకే ఎక్కువ విలువిచ్చాడు. ఆయనే the flying Scotsman అని పిలువబడే Eric Liddell. ఆయన కథ మనం దేనికోసం పరిగెడుతున్నామో మనల్ని మనం ప్రశ్నించుకునేలా చేస్తుంది. Eric Liddell 1902వ సంవత్సరంలో చైనాలో పుట్టాడు. ఆయన తల్లిదండ్రులు జేమ్స్ మరియు మేరీ లిడిల్ స్కాట్లాండ్కు చెందిన మిషనరీలు. ఎరిక్ తన బాల్యాన్ని చైనాలో గడిపినా చదువు కోసం స్కాట్లాండ్కు పంపించబడ్డాడు. చిన్నప్పటి నుండి ఆయనకు క్రీడలంటే చాలా ఇష్టం. ఆయన ఒక గొప్ప రగ్బీ ప్లేయర్ మరియు క్రికెటర్. కానీ పరుగు పందెంలో ఆయనకు సాటి ఎవరూ లేరు. ఎడిన్బరో యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు ఆయన స్కాట్లాండ్లో అత్యంత వేగవంతమైన స్ప్రింటర్గా పేరుగాంచాడు. ఆయన పరుగెత్తే శైలి చాలా విచిత్రంగా ఉండేది. తల వెనక్కి వంచి చేతులు గాలిలో ఊపుతూ నోరు తెరిచి పరిగెత్తేవాడు. అయినా ఆయనను అందుకోవటం ఎవరి వల్ల అయ్యేది కాదు. ఆయన కేవలం ఒక గొప్ప క్రీడాకారుడే కాదు, అచంచలమైన విశ్వాసం గల క్రైస్తవుడు కూడా. ఆయనకు దేవుడంటే ప్రాణం. ఆయన ఎప్పుడూ ఇలా అనేవాడు, దేవుడు నన్ను ఒక ఉద్దేశంతో సృష్టించాడు. ఆయన నన్ను వేగంగా పరిగెత్తేలా చేశాడు. నేను పరిగెత్తినప్పుడు ఆయన ఆనందాన్ని నేను అనుభవిస్తాను అని ఆయన అనేవాడు. ఆయనకు పాపులారిటీ పెరిగింది. బ్రిటన్ మొత్తం ఆయనకు ఫ్యాన్స్ అయిపోయారు. అందరి దృష్టి 1924 Paris Olympics మీద పడింది. Eric Liddell తనకిష్టమైన 100 మీటర్ల పరుగు పందెంలో స్వర్ణ పతకం గెలవటం ఖాయమని అందరూ నమ్మారు. ఒలింపిక్స్కు ప్యారిస్కు ప్రయాణమయ్యే కొద్ది వారాల ముందు Eric Liddell ఒక షాకింగ్ నిజాన్ని తెలుసుకున్నాడు. 100 మీటర్ల పరుగు పందెం యొక్క ప్రాథమిక పోటీలు ఒక ఆదివారం నాడు జరగనున్నాయి. ఎరిక్ లిడిల్కు ఆదివారం అనేది ప్రభుదినం. ఆ రోజును దేవుని ఆరాధన కోసం, ఆయనను మహిమపరచడం కోసం మాత్రమే కేటాయించాలని ఆయన గట్టిగా నమ్మాడు. అది ఆయన విశ్వాసంలో ఒక ముఖ్యమైన భాగం. ఆయన ఆదివారం నాడు ఎప్పుడూ పరుగు పందెంలో పాల్గొనేవాడు కాదు. ఇప్పుడు ఆయన ముందు ఒక పెద్ద సవాలు. ఒకవైపు తన జీవితకాలపు కల, దేశం యొక్క ఆశలు, ఒలింపిక్ స్వర్ణ పతకం, మరోవైపు దేవుని పట్ల ఆయనకున్న నమ్మకం, మనస్సాక్షి. ఈ వార్త బయటకు తెలియగానే బ్రిటన్లో ఒక పెద్ద దుమారం రేగింది. ఒలింపిక్ కమిటీ అధికారులు, రాజకుటుంబ సభ్యులు, సహచర క్రీడాకారులు అందరూ ఆయన మీద తీవ్రమైన ఒత్తిడి తెచ్చారు. Eric Liddell, ఇది దేశ గౌరవానికి సంబంధించిన విషయం. నీ వ్యక్తిగత నమ్మకాల కోసం దేశాన్ని అవమానించవద్దు అని ఆయన్ను నిందించారు. వార్తాపత్రికలు ఆయనను దేశద్రోహి అని కూడా రాశాయి. ఆయన ఎంతో మానసిక వేదనకు గురయ్యాడు. కానీ ఆయన తన నిర్ణయంలో స్థిరంగా ఉన్నాడు. ఆయన అధికారులతో స్పష్టంగా ఇలా చెప్పాడు, క్షమించండి, నేను ఆదివారం నాడు పరిగెత్తలేను. దేవుని నియమాలను నేను ఉల్లంఘించలేను. ఒలింపిక్ పతకం కంటే నా దేవుడు నాకు ముఖ్యం అని చెప్పాడు. ఆయన తనకిష్టమైన గెలవడం ఖాయం అనుకున్న 100 మీటర్ల పరుగు పందెం నుండి తప్పుకున్నాడు.
అందరూ నిరాశ చెందారు. Eric Liddell ఒలింపిక్ కథ ముగిసిపోయిందని అనుకున్నారు. కానీ దేవునికి వేరే ప్రణాళిక ఉంది. ఎరిక్ తన విశ్వాసాన్ని గనపరిచినప్పుడు దేవుడు ఆయనను గనపరచాలని నిర్ణయించుకున్నాడు. ఎరిక్ సహచర క్రీడాకారుడైనటువంటి ఒకరు లార్డ్ బర్లీ 400 మీటర్ల పరుగు పందెంలో తన స్థానాన్ని ఎరిక్ ఇచ్చాడు. 400 మీటర్ల పరుగు అనేది ఎరిక్ అంతగా అలవాటు లేని పందెం. అది స్ప్రింట్ కాదు. దానికి ఎంతో ఓపిక, విభిన్నమైన వ్యూహం కావాలి. ఆయన అందులో గెలుస్తాడని ఎవరూ ఊహించలేదు. 400 మీటర్ల ఫైనల్ రేసు రోజు రానే వచ్చింది. ఎరిక్ లైన్లో నిలబడి ఉన్నప్పుడు అమెరికన్ జట్టుకు చెందిన మసాజర్ ఒకరు ఆయన దగ్గరకొచ్చి ఒక చిన్న కాగితపు ముక్కను ఆయన చేతిలో పెట్టాడు. దాని మీద బైబిల్లోని ఒక వచనం రాసింది, నన్ను గనపరచు వారిని నేను గనపరిచెదను. ఆ మాటలు ఎరిక్కు ఎంతో ధైర్యాన్ని ఇచ్చాయి. రేసు మొదలైంది. ఎరిక్ తన సహజ శైలికి విరుద్ధంగా మొదటి నుండి చివరి వరకు ఒక 100 మీటర్ల స్ప్రింటర్లా పరిగెత్తాడు. ఆయన తన విలక్షణమైన శైలిలో తల వెనక్కి వంచి చేతులు ఊపుతూ పూర్తి శక్తితో పరిగెత్తాడు. మొదటి 200 మీటర్లకే ఆయన అందరికన్నా చాలా ముందున్నాడు. చూస్తున్న వారందరూ ఇదే వేగంతో వెళ్తే చివరికి అలసిపోయి ఓడిపోతాడు అనుకున్నారు. కానీ ఒక అద్భుతం జరిగింది. ఆయన వేగం తగ్గలేదు. చివరి మలుపులో కూడా ఆయన తన శక్తిని రెట్టింపు చేసుకుని అందరికన్నా ముందుగా గమ్యాన్ని చేరుకున్నాడు. Eric Liddell 400 మీటర్ల పరుగు పందెంలో స్వర్ణ పతకాన్ని గెలుచుకున్నాడు. అంతేకాదు, ఆయన ఆ రేసులో ఒక కొత్త ప్రపంచ రికార్డును కూడా సృష్టించాడు. దేవుని కోసం ఆయన వదులుకున్న దానికంటే దేవుడు ఆయనకు ఊహించని రీతిలో గొప్ప విజయాన్నిచ్చాడు. ఒలింపిక్స్ తర్వాత Eric Liddell బ్రిటన్లో ఒక పెద్ద హీరో అయ్యాడు. ఆయన తలుచుకుంటే ఆ కీర్తి ప్రతిష్టలతో, డబ్బుతో హాయిగా బ్రతకగలడు. కానీ ఆయన హృదయం చైనాలో ఉన్న ప్రజల కోసం కొట్టుకుంది. 1925లో ఆయన తన క్రీడా జీవితానికి వీడ్కోలు పలికి తన తల్లిదండ్రుల అడుగుజాడల్లో చైనాకి మిషనరీగా తిరిగి వెళ్లిపోయాడు. అక్కడ ఒక స్కూల్లో టీచర్గా, సువార్తికుడిగా సేవ చేశాడు. ఆ తర్వాత ఆయన జీవితం చాలా కష్టాలతో నిండింది. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో జపాన్ చైనాను ఆక్రమించుకుంది. 1943లో ఎరిక్ను ఇతర విదేశీయులను జపనీయులు అరెస్ట్ చేసి ఒక యుద్ధ ఖైదీల క్యాంపులో బంధించారు. ఆ క్యాంపులో పరిస్థితులు చాలా భయంకరంగా ఉండేవి. సరైన తిండి లేదు, మందులు లేవు. అయినా Eric Liddell తన విశ్వాసాన్ని వదులుకోలేదు. ఆయన ఆ క్యాంపులో ఉన్న ఇతరులకు ఆశాదీపంగా నిలిచాడు. పిల్లలకు చదువు చెప్పేవాడు, అనారోగ్యంతో ఉన్న వారికి సేవ చేసేవాడు, బైబిల్ క్లాసులు నడిపేవాడు, అందరిలో ధైర్యాన్ని నింపేవాడు. ఆయనను అందరూ అంకుల్ ఎరిక్ అని ప్రేమగా పిలిచేవారు. చివరకు 1945లో యుద్ధం ముగియడానికి కొద్ది నెలల ముందు Eric Liddell ఆ క్యాంపులోనే బ్రెయిన్ ట్యూమర్తో తన 43వ ఏట కన్నుమూశాడు. ఆయన చివరి మాటలు, ఇది పూర్తి సమర్పణ, it's complete surrender. ఆయన తన జీవితాన్ని చివరి వరకు దేవునికి సంపూర్ణంగా సమర్పించి తన పరుగును విజయవంతంగా ముగించాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, Eric Liddell జీవితం మనకు కొన్ని అమూల్యమైన సత్యాలను బోధిస్తుంది. మొదటిగా, మన ప్రాధాన్యతలు సరిగ్గా ఉండాలి. లోక సంబంధమైన కీర్తి, గౌరవం, పతకాల కంటే దేవుని చిత్తానికి, ఆయన ఆజ్ఞలకు మొదటి స్థానం ఇవ్వాలి. రెండవదిగా, దేవుణ్ణి గనపరిచే వారిని దేవుడు ఖచ్చితంగా గనపరుస్తాడు.
మనం దేవుని కోసం ఏదైనా వదులుకుంటే ఆయన మనకు అంతకంటే శ్రేష్టమైన దాన్ని అనుగ్రహిస్తాడు. అది మనం ఊహించని రీతిలో ఉండవచ్చు. మూడవదిగా, నిజమైన విజయం పతకాలు గెలవటంలో కాదు, దేవుడు మనకిచ్చిన పరుగును నమ్మకంగా పూర్తి చేయడంలో ఉంది. మన జీవితం యొక్క అంతిమ లక్ష్యం దేవుని మహిమపరచడమే. ఈరోజు మనం దేనికోసం పరిగెడుతున్నాం? మన జీవితంలో దేనికి మొదటి స్థానం ఇస్తున్నాం? Eric Liddell జీవిత కథ మీలో కొత్త స్ఫూర్తిని నింపిందని నమ్ముతున్నాను. మరో అద్భుతమైన గాథతో మళ్ళీ కలుద్దాం. Jesus coming soon, so be prepared.